అల్లం పేస్ట్కి తయారీ విధానం. అప్పట్లో పెద్దోళ్ళు ఇలా నూరుకునేవాళ్ళు మిక్సీలు లేక. అయ్యే చాలా టేస్ట్గా ఉండేది, నూరుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలు వచ్చేసి రెండు నిమిషాలకంతా మూడు నిమిషాలకంతా అయిపోతుంది. కానీ అల్లం పేస్ట్ ఇలాగే టేస్ట్గా బాగుంటుంది మనం నూరుకుంటే. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతుంది. అయిపోయిందా? అవలేదా? కనురాలా? తెలగలు ఎప్పుడు వేస్తావు? మళ్ళీ వేస్తావా? రుద్దుతూనే ఉంది, రుద్దుతూనే ఉంది. ఇది చాలా లేట్ అయిపోద్ది అనిపిస్తుంది నాకు. ఈ తెల్లగడ్డలు అల్లం ఎప్పుడు వేస్తుందో రుద్దుకుంటూనే ఉంది. వేసాం అల్లం తెల్లగడ్డ వేసాం, నూరుతా ఉన్నాం. చూడండి ఎంత లేట్ అయిపోతుందో. అదే మిక్సీ అయి ఉంటే యారు గబగబని అయిపోయి ఉంటుంది మూడు మూడు నిమిషాలకంతా. కానీ మిక్సీలో టేస్ట్ ఉండదండి, మనం నూరుకుంటేనే బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. అవునండి. అయిపోద్దా వద్దా? లేట్ అయిపోద్దా? ఎంత టైం పడుతుంది ఇంకా? అల్లం పేస్ట్ తయారీ విధానం మీరు కూడా చేసుకోండి, ఇలాగ చూపిస్తున్నాను కాబట్టి. ఓకేనా? రుబ్బురాయి చూడండి, బాగా ఎట్లా రుద్దుతుందో, రుద్దుతూనే ఉండాలి. పక్కన పాటలు పెట్టుకున్నాను. ఇంకా కావాలా? ఇంకా కొద్దిగా, ఇంకా చూడండి, కొద్ది లైట్గా నలుగు ఉంది, ఇంకా బాగా మెత్తగా రావాలి. అయిపోయింది, ఇంకొద్దిగా ఉన్నది.
అవును ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ తయారీ విధానం అయిపోయింది. అంతే, మీరు కూడా ట్రై చేయండి చెయ్యండి. లైక్స్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి friends. Follow me. This is me Ravindra.